వారానికి ఆరు రోజుల పని, ఇది ఒకప్పటి పని భారం. ప్రస్తుతం ట్రెండ్ మారింది. IT సహా పలు కంపెనీలు వారానికి ఐదు రోజులు వర్క్ కల్చర్ని తీసుకొచ్చేశాయి. ఇప్పుడు మరో అడుగు ముందుకేస్తూ వారంలో నాలుగు రోజులు మాత్రమే పనిదినాలు ఉంటే చాలంటూ నిర్ణయానికి వచ్చారు. బ్రిటన్లో రెండు వందల కంటే ఎక్కువ కంపెనీలు తమ ఉద్యోగుల కోసం నాలుగు రోజుల పని విధానానికి నిర్ణయానికి అంగీకరించాయి కూడా. ఈ సంస్థలు సమిష్టిగా ఐదు వేల మందికి పైగా ఉద్యోగులను చారిటీ, మార్కెటింగ్, టెక్నాలజీ వంటి రంగాలకు చెందిన వారిని నియమించుకున్నాయి. ఫోర్ డే వీక్ ఫౌండేషన్ చేసిన సర్వేలో ఈ విషయాలు వెల్లడైనట్టు కథనాలు పేర్కొన్నాయి. ఇక పని గంటలపై భారత్ సహా అనేక దేశాల్లో పెద్ద ఎత్తున చర్చలే జరుగుతున్న వేళ యూకేకు చెందిన కొన్ని కంపెనీలు ఈ విధంగా నిర్ణయం తీసుకోవడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. జీతంలో అసలు ఎలాంటి కోతే లేకుండా శాశ్వతంగా వారానికి నాలుగు రోజులే పని దినాలను అమలు చేయటంపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు, యజమానులు ఇద్దరికీ ఉపయోగకరమైన ఈ విధానాన్ని బ్రిటన్ కంపెనీలు విజయవంతంగా అనుసరిస్తున్నాయి కూడా. ఇక ప్రారంభంలో మార్కెటింగ్, ప్రకటనలు, ప్రజా సంబంధాలు వంటి రంగాలలో దాదాపు ముప్పై కంపెనీలు ఈ మార్పుని ఆమోదించాయి. ఆ తరువాత చారిటీ, ఎన్జిఓ, సామాజిక సంరక్షణ రంగాలకు చెందిన ఇరవై తొమ్మిది సంస్థలు, టెక్నాలజీ, IT, software రంగాల్లో ఇరవై నాలుగు సంస్థలు ఈ మార్పుని ఆమోదించాయి. ఇక ఈ పద్ధతి ద్వారా ఉత్పాదకతను పెంచడానికి, ప్రతిభను ఆకర్షించడానికి సరిగ్గా ఉపయోగపడతాయని మద్దతుదారులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక నాలుగు రోజుల పని దినాల అంశంపై four day week foundation campaign director Joe Ryle మాట్లాడుతూ, తొమ్మిది నుంచి ఐదు జాబ్, వారానికి ఐదు రోజుల పని అనేవి వందేళ్ల కిందటి విధానాలని, ప్రస్తుతం అవసరాలకు ఇవి పని చేయవని కూడా ఆయన అంటున్నాడు. ఇక కాలంతో పాటు మనం కూడా అప్డేట్ కావాలని, ఉద్యోగులకు మూడు రోజుల సెలవులతో ఉద్యోగులకు ఎక్కువ ఖాళీ సమయం అందుబాటులో ఉంటుందని అంటున్నాడు. దానివల్ల ప్రజలు సంతృప్తికర జీవితాలను గడిపేందుకు స్వేచ్ఛ లభిస్తుందని అభిప్రాయపడ్డారు. ఇక లండన్ నగరంలోని పలు సంస్థలు ఈ ట్రెండ్ని ముందుగా స్వీకరించారు. లండన్ రాజధాని బ్రిటన్లో యాభై తొమ్మిది కంపెనీలు ఇప్పటికే నాలుగు రోజుల పనిభారం విధానాన్ని అనుసరిస్తున్నాయి. కోవిడ్ నైన్టీన్ తరువాత పనితీరు పట్ల ఉన్న సాంస్కృతిక మార్పుల ప్రభావంతో ఈ నిర్ణయం మరింత ఆదరణ పొందింది. కొన్ని సంస్థలు వారానికి ఐదు రోజులు కార్యాలయానికి హాజరు కావాలని కోరుతున్నా చాలామంది మాత్రం ఉద్యోగులు రిమోట్ పనిని ఆశిస్తున్నారు. ఈ సందర్భంలో ఒక బ్యాంకు సీఈఓ సిబ్బందిని తరచుగా కార్యాలయానికి రావాలని కోరటంతో కొంతమంది ఉద్యోగులు రాజీనామా కూడా ఇచ్చేశారు. ఒకవైపు వారానికి నాలుగు రోజులు పనంటూ బ్రిటన్ లాంటి అభివృద్ధి చెందిన దేశాలు కొత్త సంస్కరణలు తెస్తుంటే, భారత్లో టాప్ మల్టీనేషనల్ కంపెనీల చైర్మన్లు మాత్రం పనివేళలపై అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇంట్లో కూర్చొని మీ భార్యల ముఖం ఎంతసేపు చూస్తూ కూర్చుంటారు? ఆదివారాలు కూడా చక్కగా పనిచేయండి, వారానికి తొంభై గంటలు పనిచేయాలని ఇటీవల ఎల్ఎన్టీ చైర్మన్ ఎస్ఎన్ సుబ్రహ్మణ్యన్ వ్యాఖ్యలు చేసిన సంగతి మర్చిపోలేంది. దానికంటే ముందే ఇన్ఫోసిస్ కోఫౌండర్ నారాయణమూర్తి కూడా అభివృద్ధి చెందిన దేశాల పక్కన భారత్ నిలవాలంటే యువత వారానికి డెబ్బై గంటల చొప్పున పనిచేయాలని అన్నారు. వీరిరువురు వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేగింది.